నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం తాడూరు గ్రామంలో కాలిన తాడి చెట్లను కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయనపల్లి వినోద్ కుమార్ పరిశీలించారు. చెట్లను సంరక్షించే మార్గం ఏదైనా ఉంటే శాస్త్రవేత్తలతో పరిశీలన చేయించాలని హార్టికల్చర్ వైస్ ఛాన్సలర్ నీరజతో వినోద్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వం తక్షణమే సాయం అందించాలని జిల్లా కలెక్టర్కు ఫోన్ చేశారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ తాటివనం కాలిపోవడంతో కళ్ళు గీసుకొని జీవనోపాధి పొందే గీత కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Z P chairman Nelakonda Aruna Raghava Reddy, B R S జిల్లా అధ్యక్షులు Thota Agaiah, M P P Manasaraju, P A C S chairman Devadas, vice chairman Venkataramana Reddy, మాజీ సర్పంచ్ మాట్ల మధు, తాడూరు మాజీ సర్పంచ్ నవీన్ రావు, కందుకూరి రమాగౌడ్, ఎంపీటీసీలు, మండల నాయకులు, గ్రామ నాయకులు, యూత్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, గౌడ సంఘ నాయకులు, గీత కార్మికులు పాల్గొన్నారు.
నీరజ గారు, ప్రొఫెసర్ నీరజ. ఆ మూవీ మొత్తం ఎవరైనా ఆఫీసర్లు వచ్చిపోయినరా?
మొత్తం కాలిపోయింది సార్. ఎక్సైజ్
ఎక్సైజ్ వాళ్ళకేం తెలుసు కానీ హార్టికల్చర్ వాళ్ళు వచ్చిండ్రా? ఏ నాయక్, మన వైస్ ఛాన్సలర్ కలుపు, వాళ్ళ దగ్గర రీసెర్చ్ ప్రొఫెసర్లు వాళ్ళు వీళ్ళు.
నా కొంచెం
ఏమా చైర్మన్ గారు ఏది?
నాకు కొంచెం వెనక్కి జరిగి, అన్న కొంచెం వెనకాలకుండండి. మహేంద్ర మహేంద్ర అన్న, మీరు కొంచెం మీరు కొంచెం వెనక.
మీరు కొద్దిగా.
ఇప్పుడు ఒకటి ఐదు కిలోమీటర్ల ముందు ఇక్కడ వాళ్ళు మన గౌడ్స్ తాటి చెట్లు పెంచుకున్నారు. For the last twenty five years నుండి మంచిగా పెరిగినాయి. ఒక ten twenty feet fifteen feet twenty feet వరకు పెరిగినాయి. కింద ఈ ఆకులు పడతాయి కదా మేడం, అయితే ఏదో సిగరెట్ బిగరెట్ కాలబెట్టాడు, మొత్తం మంట మండి ఈ చెట్లన్నీ ఇంకా ఆకులు పై దాకా మంటలు వచ్చినాయి అన్నీ. వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు, ఉపాధి కోల్పోయారు, జీవన ఆధారాన్ని కోల్పోయారు. అన్నిటికంటే మరి ఇంత చిన్న పెంచలు పెంచుకున్న తాటి చెట్టు కాబట్టి వాళ్ళు వాళ్ళ బాధ వర్ణాతీతము.
ఏడుస్తున్నారు. కాబట్టి ఈ రోజు మాకు తెలిసిన వెంటనే మేమందరం కూడా హుటాహుటిగా ఇక్కడ రావడం జరిగింది, తెలుసుకున్నాము. మరి దీనికి ఏం చేయొచ్చు అనేది ఆలోచన పాపం వాళ్ళకి ఇప్పుడు ఏం దోస్తలేదు. వాళ్ళ బాధ ఏంటంటే ఇక ఇవి ఇవి దాదాపు మళ్ళీ మాకు జీవనోపాధి కల్పిస్తని చెప్పి మేము ఆశిస్తలేము. ఎందుకంటే చెట్టు మాడిపోయిన తర్వాత తా ఈత కళ్ళు తాటి కళ్ళు అయితే రాదు, తాటి కళ్ళు అయితే రాదు. కాబట్టి మా జీవనోపాధి కోల్పోయినాం, మేము బాధలు అని చెప్పి వారు చెప్తున్నారు. నేను జిల్లా కలెక్టర్ గారితోని మరి మాట్లాడి వాళ్ళకు మరి జీవనోపాధి కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా నేను కోరుతాను. ఇదే సందర్భంలో నేను ఇప్పుడే horticulture university vice chancellor professor Neeraja గారితో మాట్లాడాను. మరి ఈ విధమైనటువంటి కాలిపోతే వీటికి ఏమైనా మరి ఏమైనా చేయొచ్చా, నీ నీళ్ళు పెట్టి ఏదైనా మందులు పెట్టి వీటిని మళ్ళీ బతికియచ్చా అంటే చనిపోయిందని మేము అనుకోవడం లేదు, కానీ ఏమవుతుంది మరి కొంతమంది పెద్ద మనుషులు చాలా అనుభవం ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఎండాకాలం కాక వర్షాకాలం చలికాలం అయితే మాకు కొంత ఆశ ఉండే, కానీ ఇది ఇప్పుడు ఏప్రిల్ మాసం, మే మాసం, జూన్ మాసం విపరీతమైన ఎండలు ఉంటాయి కాబట్టి అయ్యా చాలా కష్టం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా హార్టికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారిని నేను కోరినాను, ఒక ప్రిన్సిపల్ సైంటిస్ట్ని పంపించి దీన్ని ఆలోచన చేయమని చెప్పి కూడా లొకేషన్ మ్యాప్ అవన్నీ కూడా ఇప్పుడే వారికి పంపించడం జరిగింది. జిల్లా కలెక్టర్ ద్వారా కూడా కోరుతాను అనురాగ్ జయంతి గారిని, వైస్ ఛాన్సలర్ గారితో మాట్లాడి ఒక ప్రిన్సిపల్ సైంటిస్ట్ని పిలిపించి ఇవన్నీ కూడా చూడమని చెప్తాను. మరి వాళ్ళకి ఇమ్మీడియట్గా ఈ నష్టపరిహారం జరిగినందుకు రాష్ట్ర ప్రభుత్వము ఆదుకోవాలి ఆర్థికంగా అని చెప్తాను. మరి ఇక్కడ ఉన్న కుటుంబాలకి జీవనోపాధి కోసం తప్పనిసరిగా ప్రయత్నం చేద్దామని కూడా నేను వాళ్ళకి హామీ ఇచ్చాను. ఇదే సందర్భంలో ఒక పది మాసాల క్రితము బీహార్లో ఇవే తాటి చెట్లు పొట్టిగా పెరుగుతాయి. అవి ఆ పుట్టుకలే తీసుకొచ్చి దాదాపు ఐదు లక్షల రూపాయలు మరి పెట్టి ఆ విత్తనాలు తీసుకొచ్చి చాలా గ్రామాల్లో కరీంనగర్లో మేము రాజన్న సిరిసిల్ల జిల్లాలో పంపకం జరిగినాయి. సరే, అవి చాలా టైం పడుతుంది, కానీ నేనేం ఆలోచిస్తున్నా అంటే వచ్చే వర్షాకాలం తర్వాత మరి ఎక్కడైనా ఈ నర్సరీస్ లోపల ఆ చెట్లు పెంచి ఉండి ఉన్నట్టయితే వాటిని కొనుగోలు చేసి వీళ్ళకు మరి మేము ఇప్పించేటువంటి మరి తప్పనిసరి నా వంతు కర్తవ్యం అని చెప్పి కొన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతామని చెప్పి కూడా నేను మిత్రులకి హామీ ఇస్తున్నాను.